సార్, నా పేరు మధుసూదన్ రెడ్డి, మాది బాబాగూడ. సో ఆకుకూరలు, కూరగాయ జాతి అన్ని వెజిటేబుల్స్, అన్ని రకాల కూరగాయలు పండించగలుగుతాం. లేదు సార్, మా నాన్న వాళ్ళు వ్యవసాయమే. ఆ తర్వాత మాది నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వ్యవసాయమే. దాంతో కంటిన్యూ నా చిన్నప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తాను సార్. ఆకుకూరలు, కూరగాయ, మన పందిరి పంటలు అన్నీ, వివిధ రకాలన్నీ, సేంద్రియ వ్యవసాయం కూడా చేసి ఇక కొద్దిగా మాకు అనుకూలంగా లేదని మళ్ళీ ఆగిపోయినాం. దిగుబడి లేదు, మాకు ఏ స్థాయిలో అమ్మాలని కూడా తెలియలేదు సార్. అది ఇక మాకు తెలియలేక ఆపేసాను. చేశాను, సేంద్రియ పద్ధతుల్లో చేసాము. ఇప్పుడు ఆల్రెడీ రైస్ కూడా ఇప్పుడు ఉన్నది ఇప్పుడు ప్రజెంట్లీ. ఇప్పుడు మళ్ళీ ఎందుకు చేయాలంటే ఇప్పుడు ప్రజెంట్లీ ఇక మళ్ళా అదే ఫ్యూచర్ తక్కువ దిగుబడితో ఉంది కాబట్టి అది ఆపేసాను. కరెక్టే సార్, అది ఎక్కడ అమ్మాలో ఏం కథ మాకేం తెలియదు సార్ దాని గురించి. అది తెలియక మేము ఇంకా ఆగిపోవాల్సి వస్తుంది. ప్రజెంట్లీ సేంద్రియ వ్యవసాయమే చేద్దామనుకుంటున్నాము, మాకు అనుకూలంగా లేకబట్టి మళ్ళా మామూలు యథావిధంగానే చేయగలుగుతున్నాం. ఇప్పుడు ఆకుకూరలు, తోటకూర, పాలకూర, కొత్తిమీర, మెంతెం కూర, ప్రతి ఆకుకూరలన్నీ పండియగలుగుతున్నాం. సంవత్సరానికి వచ్చి ఇది 45 రోజులు సార్ క్రాప్ కటింగ్. ఇక దాన్ని బట్టి ఇప్పుడు అది వచ్చిన దాన్ని బట్టి వాతావరణం బట్టి కటింగ్ వచ్చి ఇంచుమించు ఒక ఈ పాలకూర కటింగ్ 4-5 కటింగ్లు వస్తాయి. మనం చేసిన దాన్ని బట్టి అది కటింగ్ రావడం. తోటకూర అయితే ఒకటే కటింగ్ సార్, 45 డేస్లో కటింగ్ కథం, మళ్ళా మళ్ళీ అలుకోవాల్సిందే.
అల్లుకుంటారు.
పాలకూర ఒకటి వచ్చేసి పుదీనా ఒకటే రావాలి. పాలకూర అయితే 3-4 సార్ మ్యాక్సిమము, 4 కటింగ్లు వస్తుంది. ఆ తర్వాత మన మెయింటెనెన్స్ బట్టే ఉంటుంది అది. ఎరువులు కంపల్సరీ వేయాలి సార్, ఎరువులు లేనిది రానే రాదు. పుదీనా వచ్చి నేలను బట్టి సార్, నేల అయితే ఒక 10-12 సార్లు కూడా కటింగ్ వస్తుంది పుదీనా. నాటు పెట్టాలి సార్, అది నాటు పెట్టిన తర్వాత నుంచి ఒక 2 మంత్స్కి వస్తుంది. 2 మంత్స్ నుంచి every 45 days cutting, 1 month cutting. Weather బట్టి ఎండాకాలం అయితే కొంచెం లేట్ వస్తుంది, చలికాలం అయితే ఇంకా తొందరగా వస్తుంది, వర్షాకాలము కొంచెం అటు ఇటు కాకుండా వస్తుంది, అంటే వర్షాలు బట్టి. లేదు సార్, అలుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు పోయింది కొంచెం వెదర్ సరిగా సహకరించక పోయింది, దాన్ని మళ్ళీ అలుకోవడమే, రీజ్ చేయాలి, ఎరువులు పోసుకోవాలి, అలుకోవాలి. మ్యాక్సిమం అయితే ఎంత లేదన్నీ ఇప్పుడు హైబ్రిడ్గా సార్ 4-5 3 నుంచి 4-5 కటింగ్లు కూడా వస్తాయి. అంటే మెయింటెనెన్స్ బట్టి మినిమం అయితే 3 కటింగ్లు అయితే కోయగలుగుతాము. ఆ నుంచి రేట్ లేదనుకో దాని మంది దున్నేస్తాం. 5 కటింగ్లు వస్తాయి కాదంటలేను. ఆ టైం మంచిగా ఉంటే దాన్ని ఏమో రీగి చేయగలుగుతాం. లేకపోతే లేదు సార్, 45 డేస్లో కటింగ్ వస్తుంది. మనకైతే చేతికి పంట 45 డేస్లో పంట చేతికి వస్తుంది.
మళ్ళీ మళ్ళీ తర్వాత
మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ లోపలనే వస్తుంది. 1 మంత్ లోపలనే. అవి ఇప్పుడు ఫస్ట్ ఏమో 45 డేస్, ఆ తర్వాత 1 మంత్ లోపలనే వస్తుంది. 100 డేస్లో 3 కటింగ్లు అయిపోతాయి.
అదే తోటకూర సార్?
తోటకూర 45 డేస్ లోపల ఒక 15 డేస్ 20 డేస్ లోపలనే వచ్చేస్తుంది తోటకూర అయితే.
15.
నేను వచ్చేసి 3 ఎకరాలు 3 ఎకరాల అర చేస్తున్నాను సార్ ఇప్పుడైతే ప్రస్తుతం. ఇంతకుముందు 5 ఎకరాల దాకా చేసేవాడిని. తీగ జాతి కూడా పండించాను. ఇక మనకు షార్టేజ్ మళ్ళీ ఇంకా తగ్గించుకుంటూ వచ్చాను. ఇప్పుడు 3 ఎకరాలు చేస్తున్నాను. 7 ఎకరాల దాకా చేశాను ఇంతకుముందు, ఇంకా ఇప్పుడు తగ్గించుకుంటూ వచ్చి 3 ఎకరాల దాకా చేస్తున్నాను. ఇది కూడా ఇంకొక 3 ఏళ్ళు చేస్తానో ఏమో నిగ్రహం లేదు ఇక. అంటే మన వరకు అంటే ఇది మన ఒకరితో కాదు కదా సార్, మన తోటి కూడా ఇంకొకరు ఇద్దరు సహకరిస్తే మనం చేయగలుగుతుంటాం. ఓన్గానే సార్, మేమే రైతు బజార్ పోయి అమ్ముకోగలుగుతాం. రోజువారీ మార్కెట్ సార్, ఆడ రేటు అంటే మంది బట్టి కూరలు బట్టి మనం వేయాల్సిందే. మేమైతే అమ్ముకోలేము, వాళ్ళు అమ్ముకునే వాళ్ళకు వేసి వస్తాం.
అంటే ఇప్పుడు ఇటు ఎన్ని కట్టలు, ఎంత సైజు కట్ట?
ఇప్పుడు మినిమం 8 పోతుంది, 10 పోతుంది, చెప్పలేము. మార్కెట్ రోజువారీ మార్కెట్ అంటే ఏ రోజు ఆ రోజు వరకే, ఇదాన్ని ఫిక్స్ లేదు.
అంటే ఎంత సైజు కట్టలు కడతారు సార్?
సైజ్ అంటే ఒకటి వచ్చి ఒక 40-50 గ్రామ్స్ ఉంటుంది, 40-50 గ్రామ్స్ ఉంటుంది. ఆ సైజు కట్ట వచ్చి మనకు వచ్చేసి మినిమము ఒక ఆటన్నా లేకపోతే రూపాయి,
రూపాయి ఇటువంటిది
రూపాయి, 1 రూపీ. లేదు లేదు ఖచ్చితము అలా మార్కెట్ డిమాండ్ ఉంటే అంటే రోజు వేసుకున్న వాళ్ళం కానీ డిమాండ్ చేయలేకపోతాం. మళ్ళీ రోజు మన ముఖం చూడలేము, వాళ్ళకి వేసేస్తాం, యథా విధంగా వేసేస్తూనే ఉంటాం.
రూపాయికే వస్తుంది.
ఆ రూపాయి వస్తుంది, రూపాయి లేదంటే రూపాయి చారణ అంతే. ఆ మినిమం వచ్చేసి మన వెహికల్ మీద అయితే రోజు 2-3 వేల రూపాయలది, అంటే ఒక బ్యాగ్ వచ్చి ఇదో 200-300 కట్టలు, అదో 200-300 ఇట్లా తీసుకెళ్తాం. వస్తుంది సార్, 2000 రావచ్చు, 3000 కూడా రావచ్చు, చెప్పలేం. కానీ ఎక్కువ రావడం అంటే జర కష్టమైన పనే. వస్తుంది. ఆకుకూరలు ఉంటాయి సార్ రోజువారీ. ఇప్పుడు ఒకరికి 400, 350 ఇవ్వాలా, వాళ్ళు వస్తారు కదా సార్, వాళ్ళకి ఇవ్వాలా. దానివల్ల ఇక మనం చూసుకొని చేయాలంతే. ఆ నెలలో ఒక రోజు జరగవచ్చు సార్, ఒక రోజు 2 రోజులు జరగవచ్చు. నేను రాదని నేను చెప్పడం లేను. ఒక రోజు రోజు వీళ్ళు బిగ్గర పట్టుకుంటే చెప్పలేము, మా అసలు రైతే లేదు మాలు అని బిగ్గర పట్టుకో అయితే తెల్లారి మళ్ళీ రోజు వాళ్ళు చూడలేకపోతుంటారు. కొత్తిమీర ఇప్పుడైతే డౌన్ ఉంది సార్, కొత్తిమీర 10కి 12 పోతుంది ఇప్పుడు ప్రజెంట్లీ వారం నుంచి అయితే.
ఈ తోటకూర, పాలకూర?
ఆ తోటకూర వచ్చి ఇది తోటకూర 4-5 రోజుల్లో డిఫరెంట్ సార్. ఇది 4 రోజులలో చేంజ్ కావచ్చు, 4 రోజులలో పెరగవచ్చు, 4 రోజులు తగ్గవచ్చు. పాలకూర అంతే. ఏవి రోజు రోజు డైలీ మార్కెట్ అది. అట్లయితేనే చేయాలి, లేకపోతే లేదు సార్. లేకపోతే గిట్టుబాటు పడదు. రోజుకు 2000 చేయగలిగితేనే మనకి ఏదన్నా చేయగలుగుతాం, లేకపోతే లేదు, గిట్టుబాటు లేదు. కష్టమైన పనులే ఇవి, కష్టంతో కూడిన పనులే. అలా చేస్తేనే అవుతుంది. ఫుల్ దళారి ఇప్పటికి కూడా అల్వాల్ రైతు బజార్లో దళారికే ఉంది. ఉన్నది సార్, ఉన్నది. ఫుట్పాత్ మీద అమ్ముకోవాలి, మళ్ళీ అలుక్కోవాలి. 2 గంటలకు పోవాలా, 3 గంటలకు పోయి అది అమ్మ వాళ్ళకి వేసి రావాలి సచ్చినట్టుగా వేసి వచ్చి యథావిధంగా మళ్ళీ మన పని మనం చేసుకోవాలి. లేదు సార్, ఆ కూరలు బట్టి ఇప్పుడు ఆకుకూరలు అనుకో సాయంత్రం కట్ చేసుకోవాలి.
కట్ చేసి
వేరే వేరే కూరగాయలు అయితే పొద్దున కట్ చేసి నీట్గా పెట్టుకొని సాయంత్రం లోడ్ చేసుకోవాలి.
ఆకుకూరలు అయితే మీరు ఎట్లా చేస్తూ ఉంటారు?
సాయంత్రం కట్ చేసుకొని యథావిధంగా చక్కగా పెట్టుకొని పోయి వాళ్ళకు మన చేతిలో ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా తీసుకుంటారు.
పొద్దుగాల ఏ టైం పోతారు సార్?
పొద్దున సార్ పోయి 3 గంటలకు పోతాం సార్. మబ్బులో 3 గంటలకు. 3 గంటల కంటే యథావిధంగా రాత్రి 12 నుంచి నడుస్తుంది అల్వాల్ మార్కెట్. కానీ నేనైతే 3 గంటలకు వెళ్తాను. అక్కడ వేసేసి రిటర్న్ 6 గంటలకు వచ్చేస్తాను. కంపల్సరీ. పొలం పని లేకపోతే ఇంకా అటు పోలేను నేను. పొలం పని అటు ఉంటే ఇక్కడ జరగదు సార్. లేదు సార్, ఓన్గా రైతు అమ్ముకునే ఛాన్సులు లేవు. అదే మోర్లో దాంట్లో అయితే ఇదే వాళ్ళు వచ్చి 5 రూపీస్ 6 రూపీస్ లేకపోతే మినిమం 10 రూపీస్ పెట్టగలుగుతారు 50 గ్రాములది. మా దగ్గరకు వచ్చి రూపాయి, వాళ్ళకు వచ్చి 6-7 రూపాయలు మినిమం 6-7 రూపాయలు లాభం వస్తుంది. విత్తనాల రేట్లు ఒకటి పాలకూర వచ్చి ఇప్పుడు 170 rupees half kilo, 170 rupees half kilo. దీనికి కావాల్సింది 2 కిలోలు కావాలి ఇప్పుడు మేము వాళ్ళకి, దానికి 2-2.5 కిలోలు. దీనికి ఒక్కదానికి ఇంకో దానికి. మడిలు వేసిందంటే ఇప్పుడు మినిమం ఇప్పుడు 10-16 మడిలు వేసినాము. అంటే పీకలు అంటాం మా భాషలో. మడి అంటే మా మడిలో ఇది మడి అంటాం, ఇది మీరు ఉన్నది ఒక లైన్లో పీక అంటాం. అవును, అంటే మా జీవనం ఇదే. ఇంకా పర్వాలేదంటే వేరే పని రాదు, కాకపోతే ఇదే చేయాలి అంతే. ఇంకా పర్వాలేదంటే ఉన్నది సాగిస్తున్నాం అలా అంతే. వరి పండిస్తాము, తీగ జాతి ఏ సమ్మర్లో ఆ జాతి. ఇప్పుడు ఏప్రిల్ నుంచి తీగ జాతి స్టార్ట్. అంటే మనము తీగ జాతి పెట్టుకొని మధ్యలో కొత్తిమీర అల్లుకొని యథావిధంగా కంటిన్యూ చేస్తాం.